IPL twenty twenty four సీజన్లో భాగంగా CHENNAI SUPER KINGS జరుగుతున్న సీజన్ ఓపెనర్లో ROYAL CHALLENGERS BENGALURU నూట డెబ్బై నాలుగు పరుగుల పోరాడే లక్ష్యాన్ని నమోదు చేసింది. యువ ప్లేయర్ అనుజ్ రావత్ ఇరవై ఐదు బంతుల్లో నాలుగు ఫోర్లు మూడు సిక్స్లతో నలభై ఎనిమిది పరుగులు చేయగా, దినేష్ కార్తిక్ ఇరవై ఆరు బంతుల్లో మూడు ఫోర్లు రెండు సిక్స్లతో ముప్పై ఎనిమిది పరుగుల నాటౌట్గా నిలిచాడు. సంచలన బ్యాటింగ్తో RCB ని ఆదుకున్నారు ఈ ఇద్దరు. దాంతో ముందుగా బ్యాటింగ్ చేసిన RCB నిర్ణీత ఇరవై ఓవర్లలో ఆరు వికెట్లకు నూట డెబ్బై మూడు పరుగులు చేసింది. కెప్టెన్ ఫాఫ్ డుప్లెసిస్ ఇరవై మూడు బంతుల్లో ఎనిమిది ఫోర్లతో ముప్పై ఐదు పరుగులు దాటిగా ఆడగా, VIRATKOHLI ఇరవై బంతుల్లో ఒక సిక్స్తో ఇరవై ఒక్క పరుగులు చేశాడు. Rajat Patidar, Glenn Maxwell, Cameron Green దారుణంగా విఫలమయ్యారు. CSK బౌలర్లలో ముస్తఫిజుర్ రెహమాన్ నాలుగు వికెట్లు తీయగా, దీపక్ చహర్ ఓ వికెట్ పడగొట్టాడు. ముస్తఫిజుర్ రెహమాన్ ధాటికి డెబ్బై ఎనిమిది పరుగులకే ఐదు వికెట్లు కోల్పోయిన RCB వంద పరుగులైనా చేస్తుందా అని అంతా అనుకున్నారు. కానీ అనుజ్ రావత్ సంచలన ప్రదర్శనతో జట్టును ఆదుకున్నాడు. మూడు భారీ సిక్స్లతో ఇన్నింగ్స్ను గాడిన పెట్టాడు. కార్తిక్ సైతం అతనికి అండగా నిలవడంతో RCB పోరాడే లక్ష్యాన్ని నమోదు చేసింది. ఈ ఇద్దరు ఆరో వికెట్కు తొంభై ఐదు పరుగులు జోడించారు.